హలో అండి, welcome to my channel. బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి బాస్మతి రైస్తో బగారా అండి, మటన్ పులుసు అనమాట. వాతావరణం బాగా కూల్గా ఉంది కదా, ఇలా మనం వేడి వేడి బగారా రైస్ మటన్ పులుసుతో తింటే చాలా చాలా టేస్టీగా, అసలు తిన్నా కొద్దీ తినబుద్ధి అవుతుందండి, అంత బాగుంది ఈ మటన్ పులుసు బగారాను. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు వీడియోకి వెళ్దాం. ముందుగా నేను మటన్ కర్రీ చేస్తున్నాను. కుక్కర్ పెట్టాను. దాల్చిన చెక్క, లవంగ, జీలకర్ర, యాలకులు వేసి ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే కమ్మటి వాసన కొడుతుంది. తర్వాత ఇక్కడ 3 ఉల్లిపాయలను సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి వేయించుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకున్నాను. ఇలా వేయించుకున్న తర్వాత అప్పటికప్పుడు నూరిన అల్లం పేస్ట్ కూడా వేసి మొత్తం వేయించుకోవాలి. తర్వాత ఇవి వేగిన తర్వాత మటన్ శుభ్రంగా కడిగిన మటన్ కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక 5 టమాటా సన్నగా తరిగిన టమాటాలు వేయాలండి. ఎక్కువ వేసినా కూడా తీయగా ఉంటుంది, బాగోదు కనుక ఇదైతే సరిపోతుంది. 5 టమాటాలు. నేను ఇక్కడ 3 స్పూన్లు కారం వేసాను, 1 స్పూను పసుపు వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకుంటేనే చక్కగా ఉడుకుతూ ఉంటుందండి. ఇలా ఉడికిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం గ్లాసున్నర నీళ్ళు పోసుకోవాలి. ఇలా నీళ్ళు పోసేసి మొత్తం గరిటెతో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 5 విజిల్స్ రానిచ్చి తర్వాత స్టాప్ చేసి చూస్తే చూడండి ఎలా ఉడికిందో, చక్కగా ఉడికింది. మళ్ళీ స్టవ్ వెలిగించి, నేను మసాలా ధనియాల పొడి వేయలేదు కనుక స్టవ్ వెలిగించి జీలకర్ర, ధనియాల పొడి, మసాలా పొడి వేసి మొత్తం బాగా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో కొత్తిమీర, పుదీనా వేసి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటారు చాలా చాలా టేస్టీగా ఉందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దించేసాను. చూడండి, మటన్ పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు బగారా చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ పోసి పోపు కాదండి, మసాలా దినుసులన్నీ వేసేసి పచ్చిమిర్చి వేసాను. ఇలా పొడుగా కట్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. పుదీనా, కొత్తిమీర కూడా వేసి బాగా కలుపుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా మగ్గిన తర్వాతకి మనం ఏ గిన్నెతో అయితే కొలుస్తున్నామో అదే గిన్నెతో ఒక గిన్నె అయితే ఒక గిన్నెన్నర నీళ్ళు పోయాలన్నమాట. అది కేజీ కావచ్చు, 2 కేజీలు కావచ్చు. గిన్నెతో కొలుచుకుంటే చాలా ఈజీగా ఉంటుంది మనకి. ఎసరు కూడా కరెక్ట్గా సరిపోతుంది అండి. చూడండి, తగినంత సాల్ట్ వేసి ఎసరు మసిలాక బియ్యం వేసి బాగా మొత్తం కలుపుకొని ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత మనం అడుగున మన దోషాల పెంకుంటుంది కదా, అది పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు ఉమ్మగిల్లనివ్వాలి. ఉమ్మగిల్లిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి చూస్తే చూడండి, పొడి పొడిగా ఉడికిందండి అన్నం. బగారా బాస్మతి రైస్తో బగారా ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, పొడి పొడిగా చాలా బాగుంది. ఒకవేళ మీకు ఇలా నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. చూడండి, కర్రీ కూడా రెడీ అయిపోయింది. బగారా మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నం ప్లేట్లో తీసుకొని ఈ మటన్ పులుసు వేసుకొని మనం తింటే ఎంతో టేస్టీగా ఉందండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా లైక్ చేయండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ ఇప్పుడే కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్.